వెల్కమ్ బ్యాక్ టు ఎన్ఓఎఫ్ బిజినెస్ ఛానల్ ఈ రోజు మనం టైమ్స్ గ్యారెంటీ లిమిటెడ్ అనే కంపెనీ గురించి మాట్లాడుకోబోతున్నాం ఇది ఒక చిన్న ఎన్బిఎఫ్సి కంపెనీ మరియు మర్చెంట్ బ్యాంకింగ్ సర్వీసెస్ ని కూడా ఇస్తుంది మరి లేట్ చేయకుండా ఈ కంపెనీ గురించి మరిన్ని వివరాలు ఈ వీడియో త్రోగా తెలుసుకుందాం టైమ్స్ గ్యారెంటీ లిమిటెడ్ ఒక నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ ఇది పబ్లిక్ డిపాజిట్స్ తీసుకోకుండా వాళ్ళ ఓన్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసి ఇన్కమ్ అనేది జనరేట్ చేస్తుంది అలాగే ఇది ఎస్ఈబిఐ రిజిస్టర్డ్ మార్చెంట్ బ్యాంక్ వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో లో ప్రారంభమైంది దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి టైమ్స్ గ్యారంటీ ఫినాన్స్ లిమిటెడ్ తర్వాత టైమ్స్ గ్యారంటీ లిమిటెడ్ గా మార్చారు ఈ కంపెనీని టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ ప్రమోట్ చేసింది సో మరి ఇప్పుడు రీసెంట్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో తెలుసుకుందాం షార్ట్ టర్మ్ అనాలిసిస్ వచ్చేసరికి షేర్ ప్రైస్ లో ఇప్పుడు నూట డెబ్బై ఐదు నుంచి నూట డెబ్బై ఏడు రేంజ్ లో ఉంది ఆరు నెలలో అప్రాక్సిమేట్ పదకొండు శాతం రిటర్న్ వచ్చింది అంటే సంవత్సరంలో పైగా రిటర్న్ అనేది స్మాల్ క్యాప్ స్టాక్ కాబట్టి మూమెంటం చాలా స్లోగా ఉంది బట్ స్టడీగానే ఉంది మరి ఇప్పుడు ఈ కంపెనీ లాంగ్ టర్మ్ అనాలిసిస్ ఎలా ఉందో తెలుసుకుందాం మార్కెట్ క్యాప్ వచ్చేసి నూట యాభై కోట్ల దగ్గర ఉంది కంపెనీ దగ్గర ఏం లోన్స్ అయితే లేదు ఆర్ఓ వచ్చేసి అప్రాక్సి సిమెంట్ ఐదు శాతం ఉంది సేల్స్ గ్రోత్ అనేది స్లోగా ఉంది కానీ రిస్క్ కూడా తక్కువ స్ట్రెంగ్స్ మరియు వీక్నెసెస్ అడ్వాంటేజెస్ కనుక చూసుకున్నట్లయితే డెబిట్ అనేది లేదు సేఫ్ పొజిషన్ లోనే ఉంది మర్చెంట్ బ్యాంకింగ్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది క్యాష్ ని స్మార్ట్ గా ఇన్వెస్ట్ చేస్తుంది అలాగే డిస్అడ్వాంటేజెస్ కనుక చూసుకున్నట్లయితే గ్రోత్ చాలా స్లోగా ఉంది ప్రాఫిట్స్ అనేది ఎక్కువగా లేదు పీబైఈ రేషియో వాల్యుయేషన్ వచ్చేసరికి చాలా హైగా ఉంది అరౌండ్ సిక్స్టీ ఎక్స్ లో ఉంది అనమాట కంపెనీ స్లోగా ఉంది బట్ స్టేబుల్ గా అయితే ఉంటుంది స్టాక్ మార్కెట్ లో యాక్టివిటీ పెరిగితే మార్చెంట్ బ్యాంకింగ్ ఇన్కమ్ పెరిగే ఛాన్స్ ఉంది లాంగ్ టర్మ్ లో స్ట్రాంగ్ గా చేయాలంటే రెవెన్యూ గ్రోత్ మీద చేయాల్సి ఉంటుంది టైమ్స్ గ్యారెంటీ లిమిటెడ్ ఒక సీఫ్ మరియు స్మాల్ ఎన్ కంపెనీ కానీ గ్రోత్ స్లోగా ఉంది లో రిస్క్ లో రిటర్న్ టైప్ అంటే ఇది వచ్చేసి లో రిస్క్ లో రిటర్న్ టైప్ స్టాక్ టైమ్స్ గ్రూప్ దగ్గర ఉండడం వల్ల కాన్ఫిడెన్స్ అనేది ఉంది బట్ ఇన్వెస్టర్స్ కి పేషెన్స్ మరియు క్లారిటీ కూడా ఉండాల్సి ఉంటుంది సో దాట్స్ ఆల్ ఫర్ టు